అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముస్లిం బ్రదర్‌హుడ్ అనే సంస్థను ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ ముస్లిం బ్రదర్‌హుడ్ అనే సంస్థ జోర్డాన్, ఈజిప్ట్, లెబనాన్ అనే దేశాలతో పాటు గాజాలోని హమాస్ ఉగ్రవాద సంస్థకు సైద్ధాంతికంగా సపోర్ట్ ఇస్తోంది. దీంతో పాటు వెస్ట్రన్ దేశాలు అండ్ ఆఫ్రికా దేశాల్లో కూడా ఉగ్రవాద భావజాలాన్ని అండ్ దానికి మద్దతు ఇచ్చే వాళ్ళను పెంపొందించడానికి చాలా కీలకంగా పనిచేస్తుంది. రీసెంట్గా న్యూయార్క్ నగర మేయర్గా గెలిచిన జోహ్రాన్ మమ్దాని గెలుపు వెనక కూడా ఈ ముస్లిం బ్రదర్‌హుడ్ అనే సంస్థ కీలకంగా పనిచేసింది. ఎందుకంటే ఈ జోహ్రాన్ మమ్దాని అనే వ్యక్తి రాసిన బుక్కులో ఉగ్రవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు, అందులో మంచి వాళ్ళు కూడా ఉంటారు, ఆత్మాహుతి దాడులకు పాల్పడిన వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళను మనం గుర్తించాలి అనే విధంగా వ్యాఖ్యానించాడు. కాబట్టి దీన్ని బట్టే అతను ఎంతటి ఉగ్రవాద భావజాలం ఉన్న వ్యక్తో అర్థం చేసుకోవచ్చు. సో వీళ్ళందరినీ పెంపొందించడానికి ఈ ముస్లిం బ్రదర్‌హుడ్ అనే సంస్థ చాలా కీలకంగా పనిచేసింది. కాబట్టి ఈ సంస్థను ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చడానికి ట్రంప్ సిద్ధమవుతూ ఉన్నారు. రాబోయే 40 రోజుల్లో ఈ ప్రణాళికలను మొత్తం పూర్తి చేసి ఈ సంస్థను ఉగ్రవాద జాబితాలో చేర్చడానికి సిద్ధంగా ఉన్నారు.